నా పేరు పవన్ కుమార్ రెడ్డి, కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈ కోరుకొండ సర్కిల్ పరిధిలో అనగా సీతానగరం మరియు కోరుకొండ మండలంలో కరోనా వైరస్ వ్యాధి నివారణకు చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ముఖ్యంగా కొన్ని విషయాల్ని ప్రజలతో చర్చించవలసిన అవసరం ఉంది. మన ప్రభుత్వం ఈ కరోనా వైరస్ వ్యాధిని నివారించడం కోసం లాక్డౌన్ ఏర్పాటు చేసింది. అసలు లాక్డౌన్ అంటే అర్థం ఏంటనేది ప్రజలు, దాంట్లో భాగంగా లాక్డౌన్ని ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే 80% మంది ప్రజలు లాక్డౌన్కి బాగా సహకరిస్తున్నారు. దానివల్లనే ఈ కరోనా వ్యాధి కంట్రోల్లో ఉంది. కానీ ఒక 20% మంది ప్రజలు మాత్రం విచ్చలవిడిగా ఈ నిబంధనలు ఏమి పట్టించుకోకుండా అవగాహన లేకపోవడం వల్ల రోడ్ల మీద తిరుగుతున్నారు. అసలు లాక్డౌన్ అంటే అర్థం ఏంటి? Don't move. లాక్డౌన్ని ఖచ్చితంగా పాటించి తీరాలి. స్టే వేర్ you are, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలి. అంటే ఎంత ఖచ్చితం అంటే కనీసం మీరు ఇప్పుడు ఈ సీతానగరంలో ఉన్నట్లయితే మీ బంధువులు రఘుదేవపురంలో ఉంటే అక్కడ కూడా వెళ్ళకూడదు. అదేవిధంగా మీరు రఘుదేవపురంలో ఉన్న మీ బంధువులు కూడా ఫోన్ చేసి చెప్పాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ సీతానగరం రావద్దని చెప్పాలి. అదేవిధంగా మీ పిల్లలు కనుక RAJAHMUNDRYలోనూ విజయవాడలోనూ హైదరాబాద్లో చదువుకుంటే వాళ్ళని అక్కడే ఉండమని చెప్పాలి. వాళ్ళు మీరు ఆప్యాయతతోనో అభిమానంతోనో ప్రేమతోనో వాళ్ళని కనుక రమ్మంటే ఆ వచ్చే క్రమంలో వాళ్ళ ఆ వ్యాధిని ఎవరి దగ్గరైనా అంటించుకుని ఇక్కడికి తీసుకొస్తే ఆ వ్యాధిని మీకు సంక్రమింపజేస్తారు. అదేవిధంగా మీరు గ్రామంలో తిరిగి గ్రామానికి అంతటికి కూడా దాన్ని వ్యాధిని వ్యాప్తి చేసే అవకాశం ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మనం ఆ కత్తిపూడి ఇన్సిడెంట్లో చూసుకుంటే టీచర్ గారు ఆయన బాధ్యతారాహిత్యంగా నిబంధనలు ఉల్లంఘించి పాయకరావుపేట నుండి వాళ్ళ అత్తగారింటికి ఏదో ఒక చిన్న పండగ సందర్భంగా వచ్చి ఆ వ్యాధిని ఆ గ్రామ ప్రజలకి అంటించడం జరిగింది. ఇప్పటికే చూసాము, ఆయనతో పాటుగా 6 పాజిటివ్ కేసులు అక్కడ రిపోర్ట్ అయినాయి. గ్రామం అంతా చిగురుటాకులో వణికిపోతుంది. అటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా ఎవరు కూడా తీసుకురావద్దని ప్రజలకు మనవి. ముఖ్యంగా ప్రజల కుటుంబాలు చిన్న చిన్న కారణాలతో వాళ్ళ అత్తగారింటికని, అమ్మగారింటికని, పండక్కని, పబ్బంకని ఇటువంటి చిన్న చిన్న కారణాలతో ఆ ఊరి నుంచి ఈ ఊరికి, ఆ గ్రామం నుంచి ఈ గ్రామానికి, ఆ వీధి నుంచి ఈ వీధికి విపరీతంగా తిరుగుతున్నారు. అది చాలా డేంజర్. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కూడా తీసుకువస్తున్నారు. కాబట్టి ప్రజలంతా ఇది గమనించి ఎట్టి పరిస్థితుల్లోని బయట తిరగొద్దు, ఇంటి పట్టున ఉండండి, లాక్డౌన్ ఖచ్చితంగా పాటించండి. మీరు కరోనా వైరస్ నుంచి బయటపడవచ్చు. దీనికి కొన్ని ముఖ్యమైన చట్టాలు ఉన్నాయి. ఎప్పుడైతే లాక్డౌన్ స్టార్ట్ అయిందో అప్పుడే సెక్షన్ 188 IPC, 269 IPC, 270 IPC, అదేవిధంగా అంటురోగాల నివారణ చట్టము, జాతీయ ప్రకృతి విపత్తుల నివారణ చట్టము, ఇవి వెలుగులోకి వచ్చినాయి. చాలా కఠినమైన చట్టాలు ఇవి. అన్ని రకాలుగా అంటే ఈ నిబంధనలు ఏ నిబంధన ఉల్లంఘించినా సరే ఈ చట్ట ప్రకారం శిక్షార్హులు. అంటే మన నిర్ణీత సమయంలో మనం షాపు తెరవకూడదంటే షాపు తీసినా ఈ చట్టం వర్తిస్తుంది. అదేవిధంగా బైకుల మీద చట్టం ఏం చెప్తుంది? ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకే నిత్యావసర వస్తువుల దుకాణాలకి మీ ఊరు.